అందరికీ నమస్కారం. నా పేరు Raghava, మా ఊరి పేరు Peapully. నేను చెప్పే పద్యం 38వ పద్యం. ఇహమునందు సుఖము నిప్పరు లేదట, పరమనందు సుఖము బడాయితెట్లు, ధనము లేక సుఖము తానికెట్లు కలుగురు, విశ్వదాభిరామ వినరవేమ. భావం: ప్రపంచంలో ఎంత డబ్బున్నా చివరికి తృప్తి సుఖం ఉండదు. సుఖంనిస్తుందని నమ్మని డబ్బు ఎన్నో సమస్యల మధ్య ఇరికించి శాంతి లేకుండా చేయును. ఇహములో శాంతి పొందనివాడు పరమ పొందును. ఇహములో జ్ఞానం లేనిది శాంతి లేదు. సర్వ దుఃఖములకు హానికరమైనది జ్ఞానమని భగవద్గీతలో చెప్పినట్లు జ్ఞానధనం లేనివాడు ప్రపంచంలో ఎంత పెద్ద ధనికుడైనా సుఖమనుభవించలేడు. అందువలన ధనము లేక సుఖము తానికెట్లు కలుగురు అన్నారు. ఇక్కడ ధనముని జ్ఞానమని అర్థం చేసుకోవాలి. ఈ జ్ఞానం ఉండని ఇహములో పరములో సుఖములో పొందువాడుగని తెలియవలెను. అందరికీ నమస్కారం.